మెగాస్టార్ చిరంజీవి గారి మాజీ అల్లుడు శిరీష్ భరద్వాజ్ ఈరోజు కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న శిరీష్ భరద్వాజ్ ఓ ప్రైవేట్ హాస్పిటల్లో ఊపిరితిత్తులు పనిచేయని కారణంగా శిరీష్ భరద్వాజ్ మృతి చెందారు. 2017 నుంచి ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. కానీ లంగ్స్ పూర్తిగా డ్యామేజ్ కావడంతో చనిపోయారని డాక్టర్లు తెలియజేశారు. ఈ నేపథ్యంలో శిరీష్ భరద్వాజ్ శ్రీజ మధ్య ప్రేమ, పెళ్లి, విడాకులు, అలాగే శిరీష్ భరద్వాజ్ మరణం వెనుక నమ్మలేని నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. శిరీష్ భరద్వాజ్ మెగాస్టార్ చిరంజీవి గారి చిన్న కుమార్తెను శ్రీజాను ప్రేమించాడు. శ్రీజ ప్రతిరోజు ఎల్బీ స్టేడియంలో బ్యాడ్మింటన్ ప్రాక్టీస్ చేసేందుకు వచ్చేవారు. ఆమె జాతీయ స్థాయిలో ఆడాలనుకున్నారు కూడా. ఈ వార్త ఆ రోజుల్లో న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. శిరీష్ కు తన సోదరి ద్వారా శ్రీజ పరిచయం అయింది. అప్పటికే ఇంటర్మీడియట్ చదువుతుంది శ్రీజ. తన ఫ్రెండ్స్ తో కలిసి కాఫీ షాపులకు వెళ్లేది, అక్కడ కలుసుకునేది. అంటే కామన్ ఫ్రెండ్స్ ద్వారా శ్రీజ పరిచయం అయింది. ఆ పరిచయం కాస్త తొలిచూపులోనే ప్రేమకు దారితీసిందని వారే పలు ఇంటర్వ్యూలో కూడా చెప్పుకొచ్చారు. కానీ దాదాపుగా 4 ఏళ్లుగా సీరియస్ గా ప్రేమించుకున్నారు శ్రీజ శిరీష్. మైనారిటీ తీరకపోవడంతో శ్రీజ కూడా తన లవ్ అఫేర్ ని దాచిపెట్టింది. కానీ శ్రీజ అప్పటికే కుర్రాడిని ప్రేమిస్తుందన్న విషయాన్ని గుర్తించారు చిరంజీవి, సురేఖ గారు. దీంతో ఆమె చదువును ఆపించేశారు. ఇంట్లోనే ఆమెను ఉంచారు. దాదాపు 10 నెలల పాటు ప్రియుడికి దూరంగా ఉంది శ్రీజ. కానీ ఫ్రెండ్స్ ద్వారా మాత్రం రాయబారం నడిపేది. అలాగే అప్పట్లో ఇంటర్నెట్ ద్వారా కూడా వీరు మాట్లాడుకునేవారు. మొదట నమ్మకంగా ఉన్న శ్రీజ ఆ తర్వాత సడన్ గా లేచిపోయి బోయిన్పల్లిలో ఉన్న ఆర్య సమాజ్లో అక్టోబర్ 17, 2007న పెళ్లి చేసుకున్నారు. అయితే మీడియాకు తెలియకుండా ఉంటే తనకు తల్లిదండ్రులు బెదిరించి బలవంతంగా తీసుకువెళ్తారనే భయంతో శ్రీజ మీడియాకు లీక్ చేసింది. ఆ రోజుల్లో ఎలక్ట్రానిక్ మీడియా దూకుడుగా ఉండేది. టీవీ ఛానల్ అప్పటికే మెగాస్టార్ చిరంజీవి చిన్న కూతురు శ్రీజ ప్రేమించి రహస్యంగా పెళ్లి చేసుకుందనే వార్తలు దుమ్మురేగిపోయాయి. ఈలోపు సడన్ గా పోలీసులకు ఫిర్యాదు చేసింది శ్రీజ. మా నాన్న చాలా పవర్ఫుల్, మా బాబాయితో పాటు అందరికీ పలుకుబడి ఉంది. నన్ను నా భర్తను విడదీస్తారు, నన్ను బలవంతంగానైనా లాక్కుపోతారు, నాకు మా అత్తమామలకు భద్రత కావాలని ఆమె పోలీసులకు ఫిర్యాదు చేశారు. అంతేకాదు, వాహనాల్లో పలు మీడియా ఛానల్కు ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు శ్రీజ. ఈ వివాదం అప్పట్లో నానా రచ్చ చేశారు శ్రీజ. చిరంజీవి కుటుంబం కూడా చాలా ఆందోళనకు గురైంది. అయితే తమకు హైదరాబాద్లో రక్షణ లేదని ఢిల్లీకి పారిపోయారు శిరీష్ శ్రీజ. అది కూడా ఎయిర్పోర్ట్కు వెళ్లేందుకు 6 కార్లు మార్చి ప్రయాణం చేశారు. అక్కడ ఢిల్లీకి వెళ్ళగానే హైకోర్టులో పిటిషన్ వేశారు. నా తల్లిదండ్రులు చాలా పవర్ఫుల్, మాకు భయంగా ఉంది, పోలీస్ భద్రత కావాలన్నారు. దీంతో ఢిల్లీ హైకోర్టు విచారణ చేసి వారికి భద్రత కల్పించింది. దాదాపుగా 7 రోజుల పాటు ఢిల్లీలో ఉన్న శ్రీజ శిరీష్లు హైదరాబాద్కు వచ్చారు. ఆ సమయంలోనే మెగాస్టార్ చిరంజీవి మొదటిసారి తన కూతురు ప్రేమ విషయంపై నోరు మెదిపారు. అమ్మా స్వీటీ, నేను నీకు హాని చెయ్యను, నువ్వు ఎక్కడ ఉన్నా కూడా సంతోషంగా ఉంటే చాలు, మా నుంచి నీకు ఎలాంటి ముప్పు ఉండదని మీడియా ముఖంగా హామీ ఇచ్చారు. ఇలాంటి కష్ట సమయంలో మాకు అండగా ఉన్న వారికి కృతజ్ఞతలు అంటూ చెప్పి వీడియోను రిలీజ్ చేశారు. మరోవైపు పవన్ కళ్యాణ్ తన తుపాకీని మీడియా ముందు ప్రదర్శించి దాన్ని సరెండర్ చేస్తున్నట్లు తెలిపారు. ఇది లైసెన్స్డ్ గన్, దీన్ని నేను సరెండర్ చేస్తున్నాను, ఎందుకంటే మా నుంచి శ్రీజకు ఎలాంటి ముప్పు లేదని చెప్పడానికి అని ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ అప్పట్లో సంచలనం రేపింది. ఆ తర్వాత శ్రీజ శిరీష్లు 2011 వరకు కలిసే ఉన్నారు. ఈలోపు వారికి కూతురు పుట్టింది. కూతురు పుట్టిన సమయంలో కూడా చిరంజీవి తన సంతోషాన్ని వ్యక్తం చేశారు. నా చిట్టి తల్లి తల్లయింది, నాకు మనవరాలు పుట్టింది, నన్ను తాతను చేసింది అని మురిసిపోయారు ఆయన. కానీ ఏం జరిగిందో ఏమో తెలియదు, కానీ సడన్ గా శ్రీజ తన పుట్టింటికి వెళ్లిపోయింది. అప్పటికే శ్రీజ శిరీష్ల మధ్య విభేదాలు వచ్చినట్లు కూడా వార్తలు వచ్చాయి. ఆ తర్వాత గృహహింస కేసు పెట్టారు ఆమె. తనను 50 లక్షలు తీసుకురావాలని చాలా రోజుల నుంచి వేధిస్తున్నాడు, శారీరకంగా మానసికంగా హింసిస్తున్నాడు అని తన పిటిషన్లో రాశారు శ్రీజ. ఈ విషయం తప్పని చెప్పిన భరద్వాజ్ పోలీసులకు దొరకకుండా శిరీష్ పారిపోయాడు. వారం రోజుల తర్వాత కోర్టులో లొంగిపోయారు. ఎందుకంటే ముందస్తు బెయిల్ కోసం వెళ్లినా సుప్రీంకోర్టు తిరస్కరించింది. కింది కోర్టులో తేల్చుకోవాలని చెప్పింది. దీంతో వేరే దారి లేక 14 రోజుల పాటు రిమాండ్లో ఉన్న శిరీష్ ఆ తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చారు. ఇక తప్పని పరిస్థితుల్లో శిరీష్ తన భార్య శ్రీజకు విడాకులు ఇచ్చారు. అయితే మొత్తానికి కొంత డబ్బులు ముట్టజెప్పి విడాకులకు ఒప్పించారనే టాక్ కూడా వినిపించింది. లేదంటే ఏళ్ల తరబడి కోర్టు చుట్టూ తిరిగి పరువు పోగొట్టుకోవడం వృధా అనే ఆలోచనతో విడాకులు ఇప్పించారనే రూమర్స్ వచ్చేశాయి. మరోవైపు తన మీద భార్య కేసు పెట్టడంతో ఇటు శిరీష్ కూడా విడాకులు ఇవ్వక తప్పలేదు. తన కూతుర్ని కూడా శ్రీజకు అప్పగించి విడాకులు తీసుకున్నారు. అయితే ఈ వ్యవహారంలో శిరీష్ దే ఎక్కువగా తప్పుందనే వార్తలు వచ్చాయి. పెద్ద స్టార్డమ్ ఉన్న తండ్రిని కాదని నేను రిస్క్ తీసుకుని తల్లిదండ్రుల పరువును బజార్ను వేసి వస్తే తనను ప్రేమగా చూసుకోలేదని ఫీల్ అయిందట శ్రీజ. పైగా తను సంతోషంగా ఉండాలని తండ్రి ఇచ్చిన డబ్బును కూడా దుర్వినియోగం చేశాడనే బాధలో ఉందట. అందుకే ప్రాణంలా చూసుకునే తండ్రి దగ్గరికి వచ్చేసిందట శ్రీజ. ఇక ఈవెంట్స్ మేనేజ్మెంట్ చేస్తానని శ్రీజ దగ్గర భారీగా డబ్బులు తీసుకుని దుర్వినియోగం చేశాడనే రూమర్స్ కూడా వినిపించాయి. ఈ డబ్బు విషయంతో పాటు మంచి కెరీర్ లేకపోవడంతో ఇద్దరి మధ్య గొడవలు వచ్చాయి. ఆ క్రమంలోనే చేయి చేసుకోవడంతో చిరంజీవి ఇంటికి వెళ్లిపోయిందట శ్రీజ. ఇటు తన ముద్దుల చిన్న కూతురు ఇంటికి రావాలని ఆయన చాలా ఏళ్లుగా ఎదురు చూశారు. ఇంట్లో శ్రీజ మీదనే మెగాస్టార్ చిరంజీవి గారికి ఎక్కువ ప్రేమ. కానీ ఆమె ప్రేమ పెళ్లి బాగా బాధించిందట. కానీ శ్రీజ కోసం శిరీష్ కి మెగాస్టార్ చిరంజీవి ఫిలిం కౌన్సిల్లో కూడా పదవి ఇప్పించారు. ఇక ఎట్టకేలకు 2014లో లీగల్ గా శ్రీజ శిరీష్ విడిపోయారు. ఇక శ్రీజ కళ్యాణ్ దేవ్ అనే వ్యాపారవేత్త కొడుకుని పెళ్లి చేసుకున్నారు. ఇది పెద్దలకు దొచ్చిన సంబంధమే, కానీ ఎక్కడ కూడా ఇద్దరికీ పొసగలేదు. దీంతో కూతురు పుట్టాక ఇద్దరు విడిపోయారు. మరోవైపు కళ్యాణ్ మరో పెళ్లి కూడా సిద్ధమైపోయాడు.
అయితే 2017లో పాలిటిక్స్ లోకి వచ్చాడు శిరీష్ భరద్వాజ్. తనకు ఉన్న పరిచయాలతో ఆయన బీజేపీలో చేరారు. మోడీకి పెద్ద ఫ్యాన్. సహజంగానే బ్రాహ్మణ్ కావడంతో తనకు ఉన్న ఇతర ఉన్నత స్థాయి నాయకుల ద్వారా బీజేపీలోకి చేరారు. ఎమ్మెల్యేగా లేదా ఎంపీగా పోటీ చేయాలని భావించారు. కానీ ఆయన పాలిటిక్స్ లో యాక్టివ్గా మారిన సమయంలోనే 2019లో రెండవ పెళ్లి చేసుకున్నాడు. ఆమె పేరు విహానా. ఈమె డాక్టర్. అయితే పెళ్లి తర్వాత ఇద్దరు చెన్నై వెళ్లిపోయారు. అప్పుడు కొన్నాళ్ల పాటు ఇద్దరు బాగానే గడిపారు. ఇటు విహానకు కూడా రెండో వివాహమనే సమాచారం. కానీ వారిద్దరూ రహస్యంగా పెళ్లి చేసుకున్నారు. 3 రోజుల తర్వాత శిరీష్ సోషల్ మీడియా ద్వారా తన రెండవ పెళ్లి చేసుకున్నట్టు ప్రకటించారు. పెళ్లైన ఏడాదికే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడ్డారు శిరీష్. చెన్నైలోనే ట్రీట్మెంట్ తీసుకున్నారు. తన భార్య డాక్టర్ కావడంతో అక్కడే ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటూ వచ్చారు. ఆ తర్వాత హైదరాబాద్ కు షిఫ్ట్ అయ్యారు. కానీ మెల్లగా లంగ్స్ పాడవుతూ వచ్చాయి. కానీ అనారోగ్యంతో జూన్ 19న ఉదయం కన్నుమూశారని బంధువులు మీడియాకు తెలియజేశారు. అయితే chiranjeevi గారి చిన్న కూతురుకు ఇద్దరు కూతుళ్ళైనా కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటారు మెగా దంపతులు. ఆ విషయంలో శ్రీజ అదృష్టవంతరాలని చెప్పొచ్చు. అలా శిరీష్ 39 ఏళ్లకే మరణించడం ఇప్పుడు తీవ్ర విషాదం నింపింది. ఏది ఏమైనా అది చిన్న వయసులో కన్నుమూసిన శిరీష్ భరద్వాజ్ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.